హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది ఫ్రైడే రోజు ఫ్రెండ్స్. సో ఇంకా ఫ్రైడే రోజు రథసప్తమి రోజు ఇంకా పూజ అంతా అయిపోయినాక వీడియో షూట్ చేసేది ఉండే. ఇంకా నాకు శారీస్ది వీడియో షూట్ చేసేది ఉండే. సో శారీస్ ఆన్లైన్లో సేల్ చేస్తున్నా కాబట్టి కదా, అంతకుముందు ఇంకా నేను అది ఆల్రెడీ నిన్ననే పోస్ట్ చేసేసాను కదా. కాస్త అది షూట్ అయిపోయి అంతా అయిపోయినాక ఇంకా నేను కొద్దిగా ఇలా వన్ స్టెప్ వేసుకొని చూసుకున్నాను. ఎలా ఉందో నా శారీ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది సాటర్డే రోజు, సాటర్డే అర్లీ అర్లీ మార్నింగ్ మాకు మంచినీళ్ళు వస్తాయి. 4 o'clock వస్తాయి. 2:45 3 o'clock, 3:45 4 o'clock లేచి కూర్చోవాలి. మాకు నిద్ర అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇంకా నీళ్ళు నింపేసుకున్నాక బట్టలు కూడా ఉతికేస్తాం అక్కడనే మళ్ళీ వాషింగ్ మిషన్లో. సో ఇక్కడ పాలు వేడి చేసేసినాక చాయ్ పెట్టుకున్నాం. చాయ్ తాగేసినాక ఇంక ఇక్కడ చూడండి పిల్లలకి ఇంకా నేను ఏమీ అంటే మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు, బయట నుంచే తెచ్చాను సాటర్డే, ఎందుకంటే వాళ్ళకి హాఫ్ డే కాబట్టి. సో అక్కడ గుడ్లు ఉడకబెట్టేసా. ఇంకా మా వారికి పప్పు వేద్దాం అనుకున్న టైం అయిపోతుంది. సో అని ఏం చేశాను, మా వారు మట్టుకు ఇంకా పప్పు వేసే వరకు దాన్ని రుద్ది ఉడకబెట్టి రుద్ది మసలే వరకు బాగా చల్లార్చి చేసి కట్టారు, చాలా టైం పడుతుంది. ఇంకా నేను టైం అయిపోతుంది కదా అని మా వారికి ఇంకా తొందరనే ఈ ఉల్లిగడ్డ టమాటా ఈజీగా అయిపోతుంది. మనం రెండు ఉల్లిగడ్డలు ఒక చిన్న ఆలుగడ్డ వేసి ఒకటే టమాటా వేసి ఇంకా ఈ కర్రీ వండి మా వారికి కట్టేసాను. పిల్లలు మధ్యాహ్నం వస్తే ఇంకా నేను పప్పు చేస్తాను. ఇంకా పప్పుతో తింటారు. పాపడాలు కొద్దిగా అంత టమాటా ఉల్లిగడ్డ కూడా ఉంటుంది మా వారికి కట్టినాక. తొందరగా కావాలంటే ఇలా ఉల్లిగడ్డ టమాటానే వండుకుంటే అయిపోతుంది. సో ఇక్కడ మా ఇంకా బాక్సీ మ్యాక్సీకి మా కుక్కలకి ఇంకా ఇక్కడ అన్నం పెడుతున్న వాళ్ళకి. మా మ్యాక్స్ అయితే నా నెల రోజుల నుంచి తినలేనట్టు చేస్తాడు వాడైతే. తొందరగా ఇట్లా మొత్తం తినేస్తాడు, ఒకటే బుక్కలు అంతా అన్నం తినేస్తాడు వాడు. మా మ్యాక్స్ బాక్స్ ఏమో కొంచెం కొంచెం తింటాడు. ఇంకా ఇక్కడ మా వారు వెళ్ళిపోయాక ఇంకా నేను వీళ్ళకి అన్నాలు పెట్టేసి వీళ్ళకి అలా స్నానాలు చేయించాలి మా కుక్కలకి. సో ఇంకా నేను ఏం చేశానంటే ఫస్ట్ పప్పు చేసేస్తాను. పప్పు చేసేస్తే ఇంకా పిల్లలు వచ్చారు, పప్పు రెడీ అయి ఉంటుంది. ఇంకా పప్పును బాగా 2 సార్లు కడుగుతాను. నాకు ఈ పప్పు నీళ్ళు ఉంటే ఏదైనా చెట్లు ఉంటే బాగుండు. నేను చెట్లు పెట్టాను కానీ మా కుక్కలు ఉచ్చలు పోసి పాడు చేసేసిన చెట్లు తొట్లల్లో ఉచ్చలు పోసేసి ఈ పప్పు నీళ్ళు నాకు ఎలా బియ్యం గండ నీళ్ళు ఇవన్నీ తొట్టిలో పోయాలనుకుంటాను. కానీ తొట్టులు లేవు, పూల తొట్టిలు ఉన్నాయి కానీ మొక్కలు లేవు, పూల మొక్కలు గిట్ట ఏం లేవు, అన్నీ పాడైపోయాయి మా కుక్కల వల్ల. సో ఇక్కడ ఇంకా నేను పప్పు ఉడకడానికి అయితే ఇందులో కొంచెం కొంచెం ఆయిల్, పచ్చిమిర్చి, టమాటా, 2-3 వెల్లుల్లి రవ్వలు అవన్నీ వేసేస్తాను. టమాటా వేసేసి కరివేపాకు వేసి కారం పసుపు వేసి కొన్ని పచ్చిమిర్చి వేసి ఇంకా ఉడకనికి పెట్టేస్తాను. నేను ఇలా చేస్తాను పప్పు చారు. ఇక ఇక్కడ చారుకి చింతపండు నానబెట్టాను పప్పు చారు. ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాను 2 సార్లు కడిగేసి ఒక 5 విజిల్ వచ్చే వరకు పప్పు ఉడకనికి పెట్టేశాను.
చూడండి ఉడికిపోయింది పప్పు. చాలా మెత్త, 5 విజిల్లకైతే మెత్తగా ఉడికిపోతుంది. ఒక పావు కేజీ కన్నా ఎక్కువనే వేసుకుంటాను పప్పు నేను, ఎందుకంటే పప్పు చారు అంటే ఎక్కువ తింటారు పిల్లలు. ఉంటే పొద్దున్న ఉంటే ఒకవేళ సండే కూడా వస్తే మిగులుతుంది కూడా, మిగులుతుంది రొట్టెతోనే అద్దుకొని తింటే కూడా బాగుంటుంది. సో కొంచెం కొంచెం పప్పు చేసినప్పుడు ఎక్కువనే క్వాంటిటీ వేసుకుంటాను నేను, ఎక్కువ వేసుకుంటాను. ఇంకా రుబ్బే ముందు కల్లుప్పు వేస్తాను. ఇంకా కల్లుప్పు వేసి రుబ్బేస్తాను. పప్పు చారు ఉందనుకోండి ఇంకా మా ఇంట్లో అయితే మా పిల్లలకైతే చాలా ఇష్టము పప్పు చారు. ఇంకా దానికి పచ్చళ్ళు కూడా ఉన్నాయి నా దగ్గర. ఉసిరికాయ పచ్చడి ఉంది, అలాగే టమాటా పచ్చడి ఉంది. ఇంకా ఎట్లాగో ఆలుగడ్డ టమాటా కూడా వండినా కదా, అది కూడా ఉంది, మిగిలింది, సరిపోతుంది. ఇంకా అంచుకు కొన్ని పాపడాలన్నా వేస్తాను. సో ఇంక ఇక్కడ రుబ్బేసుకున్నాక ఇంకా నేను ఇక్కడ చింతపండు పిసికి పోసేసుకుంటున్నాను. చింతపండు అంతా పోసుకున్నాక ఇక్కడ కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా కాడలతో చించేసేసుకుంటే దాన్ని అంతా బాగా మసలాలి. మసులుతేనే అప్పుడు టేస్ట్ బాగుంటుంది పప్పుది. నేను ఇలా చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారు పప్పు చారు నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. పప్పు చారు చేసిన వాటికి మళ్ళీ ఏది కర్రీస్ ఆలోచించాలనిపించదు. ఇక్కడ ఇంకా బాగా మసిలినాక ఇక్కడ తాలింపు ఇచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ మూత పెట్టి తాలింపు ఇచ్చుకోవాలి, అంటే బగారా ఇచ్చుకోవాలి మూత పెట్టి. ఇల్లంతా బయట చిల్లి మొత్తం అంతా స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది, టేస్ట్ అంతా బయటికి పోతుంది. సో ఇక్కడ ఇంకా బగారా ఇచ్చేసిన పప్పుని మేము బగారిస్తామంటాం, కానీ ఒక్కోసారి తాలింపు బగారా రెండు వస్తుంటాయి అట్లా. సో ఇంకా ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది. ఇంకా నేను అన్నం తినేస్తాను. ఇది సాయంకాలం ఫ్రెండ్స్. సాయంకాలం ఇంకా బాసనలు తోముకుంటున్నాను. ఏంటంటే మా పనామె రావట్లేదు, మా మేడ్ అంటారు కదా, మా పనామె రావట్లేదు. మా పాప వీడియో షూట్ చేస్తుంది. 3 డేస్ అయిపోయింది మా పనామె రావట్లేదు. ఇంకా నేనే తోముకుంటున్నా పొద్దున సాయంత్రం. కొన్ని ఎన్ని ఉంటే కొన్ని కొన్ని ఉంటే తోమేసుకుంటూనే ఉన్నాను. అన్నీ తోమినే మా మమ్మీ తోమిన ఎన్ని బాసనలు తోమిన మమ్మీ అంటుంది. ఏ డైలీ అప్పుడప్పుడు మా పనామె ఉంటేనే ఇక ఆమె పొద్దున్న వస్తుంది కాబట్టి నేను అట్లాగే వేసేస్తాను. ఇంకా ఆమె లేదు కాబట్టి ఎన్ని ఉంటే అన్నీ తోమేస్తూనే ఉంటాను నేను.